వెనీస్ వర్తకుడు. పూర్వం వెనీస్ నగరంలో షైలాక్ అని ఒక యూదు వడ్డీ వ్యాపారి ఉండేవాడు. వాడు క్రైస్తవ వర్తకులకు డబ్బు అప్పుపెట్టి అమితమైన వడ్డీ వసూలు చేసి చాలా ధనం గడించాడు. తన బాకీలు వసూలు చేయడంలోనూ వడ్డీలు తీసుకోవడంలోనూ దయాదాక్షిణ్యాలు కొంచెమైనా లేక కర్కోటకుడిలాగా ప్రవర్తించడం చేత షైలాక్ను చూసి ప్రతివాడు ద్వేషించేవాడు. షైలాకుకు శత్రువులే తప్ప మిత్రులెవరూ లేరు. వెనీస్ నగరంలోనే యాంటోనియో అనే క్రైస్తవ వర్తకుడు ఒకడు ఉండేవాడు. ఇతను షైలాకుకు గర్భశత్రువు. ఎందుచేతనంటే ఈ యాంటోనియో వడ్డీ వ్యాపారికి అన్ని విధాలా పక్కలో బల్లెంలాగా ఉండేవాడు. అతను యువకుడు, దయాస్వభావుడు, స్నేహపాత్రుడు. చిక్కులలో ఉన్నవారికి వడ్డీ లేకుండా అప్పులు పెట్టేవాడు. వర్తకుల కూటంలో ఈ ఇద్దరూ తటస్థపడినప్పుడల్లా యాంటోనియో షైలాక్ దుర్మార్గాలను అందరి ఎదుట దుయ్యబట్టేవాడు. యాంటోనియోపై పగ తీర్చుకునే అవకాశం కోసం షైలాక్ ఎంతో ఓపికగా ఎదురు చూస్తున్నాడు. వెనీస్ పౌరులకు షైలాక్ అంటే ఎంత అసహ్యమో ఆంటోనియో అంటే అంత ఆదరం. అతనికి అనేక మంది మిత్రులు ఉండేవారు. కానీ అందరిలోకి అతని ఆప్తమిత్రుడు బసానియో అనే యువకుడు. బసానియో గొప్ప వంశంలో పుట్టినవాడు. అతనికి తండ్రి ఇచ్చిన ఆస్తి బహుకొద్ది. దాన్ని కాస్త అతను త్వరలోనే ఖర్చు పెట్టేశాడు. ఎందుచేతనంటే అతనికి ధనం లేకపోయినా గొప్పగా బతికే అలవాట్లు పోలేదు. పిత్రార్జితమంతా హరించిపోయాక బసానియో కేవలం ఆంటోనియో ఇచ్చే డబ్బుతోటే కొంతకాలం కాలక్షేపం చేశాడు. అయితే బసానియో దారిద్ర్యం తీరే రోజు దగ్గర పడింది. ఎందుచేతనంటే ఒక ధనికుల ఇంటి పిల్లను ప్రేమించి పెళ్లాడే అవకాశం అతనికి లభించింది. ఆ పిల్ల పేరు పోర్షియా. ఆమె తండ్రి చనిపోతూ తనకున్న అంతులేని ఆస్తికి ఆమెను వారసురాలిని చేసిపోయాడు. ఆమె వెనీస్ నగర సమీపంలో బెల్మోంట్ అనే గ్రామంలో ఉంటున్నది. పోర్షియా తండ్రి బతికి ఉన్న రోజులలోనే బసానియా బెల్మోంట్ వెళ్ళి ఆమెను తరచూ చూస్తుండేవాడు. పోర్షియా తనను ప్రేమిస్తున్నదని బసానియోకు గట్టి నమ్మకం ఉన్నది. తండ్రి పోయిన కారణం చేత ఆమె పెళ్లి చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తనను పెళ్లాడమని కోరడానికి బసానియో బెల్మోంట్ వెళ్ళి నిశ్చయించాడు. కానీ పెళ్లి కొడుకుకు తగిన ఆర్భాటంతో వెళ్లాలంటే బసానియో దగ్గర డబ్బు లేదు. అందుచేత అతను తన ఆప్తమిత్రుడైన యాంటోనియో వద్దకు వెళ్ళి తన పరిస్థితి తెలుపుకొని 3000 అప్పు అడిగాడు. దురదృష్టవశాత్తు ఆంటోనియో వద్ద తగినంత డబ్బు లేదు. సముద్రాలపైన వెళ్ళిన అతని వర్తక నౌకలు నేడో రేపో సరుకుతో వస్తాయని ఎదురు చూస్తున్నాడు. అవి వచ్చి చేరితే గాని అతనికి చేతిలో డబ్బు ఆడదు. అందుచేత యాంటోనియో తన మిత్రుణ్ణి వెంట పెట్టుకుని షైలాక్ వద్దకు వెళ్ళి, నా నౌకలు రాగానే తిరిగి ఇస్తాను, నాకు 3000 అప్పు ఇయ్యి అని అడిగాడు. షైలాక్ తన పగ తీరడానికి ఇది మంచి అవకాశం కావచ్చుననుకుని, అయ్యా, తమరు నన్ను చాలాసార్లు కుక్క అని సంబోధించారు, తిట్టారు, శాపనార్థాలు పెట్టారు. దానికి కృతజ్ఞతగా మీకు 3000 అప్పియమని అడగడానికి వచ్చారా? కుక్క వద్ద అప్పిచ్చేటందుకు 3000 ఎలా ఉంటాయనుకున్నారు అని అడిగాడు. దానికి దీనికి ఏమిటి సంబంధం? అవసరమైతే నేను మళ్ళీ తిడతాను, దుమ్మెత్తిపోస్తాను. నేను మిత్రుడిగా నీ దగ్గరకు వచ్చి అప్పు ఇవ్వమని అడగడం లేదు. శత్రువుకి ఇచ్చినట్టే ఇయ్యి, తర్వాత వడ్డీతో సహా నిష్కర్షగా వసూలు చేసుకో అన్నాడు యాంటోనియో.
ఎందుకలా కోపగించుకుంటారు? నాకు తమ స్నేహం కావాలి. మీరు నన్ను అన్న మాటలన్నీ మర్చిపోతాను. తమకు కావలసిన డబ్బేదో ఇచ్చుకుంటాను. ఆ మొత్తానికి తమరిని వడ్డీ కూడా అడగను అన్నాడు షైలాక్. ఈ మాటలు వింటూనే యాంటోనియో చాలా ఆశ్చర్యపోయాడు. మీరు 3000 తీసుకోండి, లాంఛనంగా న్యాయవాది చేత ఒక పత్రం మటుకు రాయించి ఇవ్వండి. అదైనా సరదా కోసమే. ఫలాని రోజు లోపల మీరు డబ్బు ఇవ్వకపోతే మీ శరీరం నుంచి నేను ఒక సేరు మాంసం తీసుకునేటట్టు పత్రం రాయండి. వడ్డీ గిడ్డీ వద్దు, కేవలం సరదా కోసమే. మీరు డబ్బు తిరిగి ఇవ్వలేరని కాదు అన్నాడు షైలాక్ ఆప్యాయం నటిస్తూ. సరే, నాకేమీ అభ్యంతరం లేదు. నువ్వు ఇంత మంచివాడవని నాకు తెలియదు. అలా రాసిన పత్రంపై నేను సంతకం చేస్తాను అన్నాడు యాంటోనియో. అలాంటి షరతుపైన యాంటోనియో డబ్బు తీసుకోవడం బసానియోకు ఏమాత్రమూ నచ్చలేదు. అతను అభ్యంతరం చెప్పాడు. పిచ్చివాడా, నేను పెట్టే గడువులోగా నా ఓడలన్నీ సరుకుతో వచ్చి చేరతాయి, నువ్వేమీ భయపడకు అన్నాడు యాంటోనియో. వారి మధ్య జరిగే సంభాషణ విని షైలాక్, అయ్యో బాబు, మీ క్రైస్తవులంత అనుమానం మనుషులు, ప్రపంచమంతా మీలాగే ఉంటుందా? సేరు మనిషి మాంసం తీసుకుని నేనేం చేసుకుంటాను? ఆయన స్నేహం కోరి ఇలా పత్రం రాయమన్నానే గాని మీకు అనుమానం ఉంటే డబ్బు తీసుకోకండి అన్నాడు. వడ్డీ వ్యాపారి మాటలు బసానియో అనుమానాన్ని ఏమాత్రం పోగొట్టలేదు. అతను ఎంత చెబుతున్నా వెనక యాంటోనియో ఆ యూదువాడి వద్ద డబ్బు అప్పు తీసుకుని వాడు కోరిన ప్రకారం పత్రం కూడా రాసి ఇచ్చాడు. ఆ డబ్బుతో బసానియో చిన్న పరివారాన్ని సమకూర్చుకుని గ్రాషియానో అనే వయస్సుడితో సహా పోర్షియో ఇంటికి తరలి వెళ్ళాడు. అతను పోర్షియాతో తాను నిర్ధనుడని, అయితే తనది ఉత్తమ వంశమని చెప్పుకున్నాడు. పోర్షియా అతని గుణగణాలను ప్రేమించింది కానీ డబ్బు గురించి కాదు. ఆమె వద్ద కట్టుకుపోయినంత డబ్బు ఉన్నది. ఆమె ఎంతో నమ్రతతో, మీకు భార్యగా ఉండే అర్హత సంపాదించడానికి నేను ఇంకా 10 రెట్లు ధనవంతురాలిని కాకూడదా, 10 రెట్లు సౌందర్యవతిని కాకూడదా అనుకుంటున్నాను. నేను మీకు తగిన విద్య గలదాన్ని కాను, అయినా నా లోట్లన్నీ మీరు తీర్చగలరని ఆశపడుతున్నాను అన్నది. పోర్షియా బసానియాను పెళ్లాడడానికి అంగీకరిస్తూ తన వేలి ఉంగరం తీసి అతనికిచ్చింది. ఆనందపరవశుడై బసానియో ఆ ఉంగరాన్ని ఎటువంటి పరిస్థితులలోనూ తన చేతి నుంచి తీసి మరొకరికి ఇవ్వనని ప్రతిజ్ఞ చేశాడు. ఒక వంక బసానియో పోర్షియాల పెళ్లి నిశ్చయమవుతుంటే, ఇంకొక వంక బసానియో వయస్యుడైన గ్రాషియానోకు పోర్షియా చెలికత్తె అయిన నెరిస్సా అనే కన్యకు కూడా పెళ్లి కుదిరింది. నెరిస్సా కూడా తన ప్రియుడికి ఒక ఉంగరం ఇచ్చి దాన్ని ఇంకెవరికీ ఇవ్వనని అతని చేత ప్రతిజ్ఞ చేయించుకున్నది. రెండు వివాహాలు జరగబోయే సమయంలో వెనీస్ నుంచి చాలా దారుణమైనటువంటి ఒక వార్త వచ్చింది. యాంటోనియో వద్ద నుంచి మనిషి వచ్చి బసానియోకు ఒక ఉత్తరం ఇచ్చాడు. ఆ ఉత్తరంలో ఇలా ఉన్నది: ప్రియమైన బసానియో, నా నౌకలన్నీ సముద్రంలో మునిగిపోయాయి. నేను వడ్డీ వ్యాపారికి పత్రంలో రాసి ఇచ్చిన గడువు దాటిపోయింది. నేను నా బాకీ తీర్చడానికి ప్రాణాలు వదలక తప్పదు. చివరి క్షణాలలో నీవు నా పక్కన ఉండాలని నా కోరిక. అయినా దీన్ని నిర్బంధంగా భావించకు. నీ భార్య అనుమతించినట్టయితేనే బయలుదేరు. ఈ ఉత్తరం చదివి బసానియో తెల్లబోవడం చూసి అతని ఆప్తులెవరో మరణించారని పోర్షియా భయపడింది. ఆంటోనియో రాసిన ఉత్తరం చదివాక ఆమె బసానియోతో, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయక మీ స్నేహితుడి వద్దకు వెళ్ళండి అన్నది. ఆమె అప్పటికప్పుడే పురోహితుడిని పిలిపించి తమ వివాహం జరిపించింది. అలా చేస్తే గాని పోర్షియా ఆస్తిపై బసానియోకు హక్కు ఏర్పడదు. పోర్షియా బసానియోలతో పాటే నెరిస్సా, గ్రాషియోనోలు కూడా పెళ్లాడేశారు. పెళ్లి తంతు ముగియగానే బసానియో తన వయస్యుడితో సహా వెనీస్ నగరానికి వెళ్ళాడు. ఆంటోనియోను ఖైదులో ఉంచారు. మర్నాడే వెనీస్ రాజుగారి సమక్షాన విచారణ జరగనున్నది. బసానియో షైలాక్ వద్దకు వెళ్ళి ఆంటోనియో బాకీ తాను తీర్చుతానన్నాడు. గడువు ఏనాడో దాటిపోయింది, నాకు డబ్బు అక్కర్లేదు అన్నాడు షైలాక్. బసానియో వెళ్ళిపోయాక పోర్షియా చేతులు కట్టుకు కూర్చోలేదు. ఆమె ఎలాగైనా ఆంటోనియోను కాపాడాలని తీర్మానించుకున్నది. వెనీస్ నగరంలో ఆమె బంధువు ఒక ఆయన న్యాయవాదిగా ఉంటున్నాడు. ఆయన పేరు బెలారియో. పోర్షియా తన చెలికత్తెతో సహా బెలారియో వద్దకు వెళ్ళి ఆయనకు ఆంటోనియో వ్యవహారమంతా చెప్పి సలహా కోరింది. బెలారియో ఆమెకు ఏం చేయాలో చెప్పాడు. తర్వాత పోర్షియా న్యాయవాది దుస్తులు ధరించి మగవేషం వేసుకుని తన చెలికత్తెకు తన గుమాస్తా వేషం వేసింది. ఇద్దరూ కలిసి ఆంటోనియో విచారణకు న్యాయస్థానంలో హాజరయ్యారు. బెలారియో వద్ద నుంచి ఆమె వెనీస్ ప్రభువుకు ఒక ఉత్తరం తెచ్చింది. తాను ఆంటోనియో తరపున వాదించదలిచానని, తనకు అనారోగ్యంగా ఉండడం చేత తన తరపున మరొక యువక న్యాయవాదిని పంపుతున్నానని బెలారియో రాశాడు. ఇందుకు ప్రభువు సమ్మతించాడు. విచారణ ప్రారంభమైంది. బసానియో అక్కడే ఉన్నాడు. కానీ న్యాయవాది వేషంలో ఉన్న తన భార్యను గుర్తించలేదు. పోర్షియా లేచి షైలాక్తో, ఆంటోనియో నీకు రాసిన పత్రం ప్రకారం అతని శరీరం కోసి పరిహారం పుచ్చుకునే హక్కున్నది. కానీ అది సజ్జనులు చేసే పని కాదు. రాజాదిరాజులు కూడా కారుణ్యం లేని వారైతే రాణించరు. అందుచేత ఆ పరిహారం కోసం పట్టుబట్టకు. నీకు రావాల్సిన సొమ్ముకు రెట్టింపు పుచ్చుకో, మూడు రెట్లు పుచ్చుకో అని నయాన బోధించింది. ఈ పత్రం అక్షరాలా అమలు జరగడమే నేను కోరే న్యాయం అన్నాడు షైలాక్ మొండిగా. నీకు న్యాయమే కావలిస్తే నీ సేరు మాంసం నువ్వు పుచ్చుకో. ఆంటోనియో శరీరంలో ఏ భాగం నుంచి అయినా సేరు మాంసం తీసుకునే హక్కు ఈ పత్రం ఇస్తున్నది అన్నది పోర్షియా. షైలాక్ ఆనందపరవశుడై పోర్షియాను భట్రాజులాగా పొగుడుతూ కత్తి తీసి దానికి పదును పెట్టసాగాడు. ఆంటోనియో తన అవసాన కాలం సమీపించిందనుకుని బసానియోకు వీడ్కోలు చెప్పి, నీ మూలంగా నేను పోతున్నానని విచారించకు. నేను నిన్ను ఎంతగా ప్రేమించానో నీ భార్యకు చెప్పు అన్నాడు. షైలాక్ ఆంటోనియోపై పగ తీర్చుకోవడానికి తొందరపడుతున్నాడు. సేరు మాంసం తూచడానికి త్రాసు సిద్ధంగా ఉన్నదా? పాపం ఆంటోనియో రక్తస్రావంతో మరణించకుండా వైద్యుడిని పిలిపించు అన్నది పోర్షియా. ఆ సంగతి ఈ పత్రంలో లేదే అన్నాడు షైలాక్. ఆంటోనియో రక్తస్రావంతో చావాలనే వాడి ఉద్దేశం. సరే, అయితే నీ సేరు మాంసం నువ్వు తీసుకో, దానికి న్యాయం సమ్మతిస్తుంది. ఈ న్యాయస్థానం అభ్యంతరం చెప్పబోదు అన్నది పోర్షియా.
షైలాక్ పరమానందంతో కత్తి తీసుకుని యాంటోనియోను సమీపించాడు. ఒక్క క్షణం ఆగు, ఇది కూడా గమనించు. ఈ పత్రం ప్రకారం నువ్వు సేరు మాంసం తీసుకోవచ్చునేమో కానీ యాంటోనియో రక్తం ఒక్క బొట్టు కూడా తీసుకునే హక్కు లేదు. ఈ పత్రంలో రక్తం ప్రస్తావనే లేదు. మాంసం తీసుకోవడంలో యాంటోనియో రక్తం ఒక్క చుక్క నేలపడిందా నీవు హత్యా నేరానికి గురి అయి నీ ఆస్తి యావత్తూ పోగొట్టుకుని తగిన శిక్ష పొందుతావు అన్నది పోర్షియా. షైలాక్ నిర్ఘాంతపోయి నిలబడ్డాడు. న్యాయస్థానంలో అందరూ హర్షధ్వానాలు చేశారు. షైలాక్ తాను తవ్వుకున్న గోతిలో తానే పడ్డాడు. యాంటోనియో రక్తం రాల్చకుండా సేరు మాంసం కాదు కదా, చిన్న మెత్తు మాంసం తీసుకోవడం కూడా షైలాక్ సాధ్యం కాదు. పోనీ నా డబ్బు నాకు ఇప్పించండి అన్నాడు షైలాక్. ఈ క్షణం ఇస్తాను అని బసానియో ఆనందంతో అరిచాడు. అలా కుదరదు, ఫిర్యాది తనకు పరిహారమే కావాలన్నాడు. అతనికి న్యాయస్థానం వారు పరిహారమే ఇప్పిస్తారు. షైలాక్, నీ సేరు మాంసం నువ్వు తీసుకో, సరిగా సేరే తీసుకోవాలి సుమా. ఒక గురిగింజ కింద ఎత్తు అటు ఇటు అయితే నువ్వు తీవ్రమైన శిక్షకు గురి అవుతావు అన్నది పోర్షియా. షైలాక్ పైన అందరికీ గల అసహ్యం ఆ న్యాయస్థానంలో బయటపడింది. షైలాక్ అవమానం పొంది ప్రాణాలతో ఆ న్యాయస్థానం నుంచి బయటపడ్డాడు. యాంటోనియోను వదిలిపెట్టారు. వెనీస్ ప్రభువు పోర్షియా సామర్థ్యాన్ని మెచ్చుకుని తన అతిథిగా ఆహ్వానించాడు. కానీ ఆమె తనకు తొందర పని ఉన్నది, వెళ్లాలని బొంకి ఆ ఆహ్వానాన్ని తప్పించుకున్నది. తన మిత్రుడి ప్రాణాన్ని అంత తెలివిగా కాపాడిన న్యాయవాదికి బసానియో డబ్బు ఇవ్వబోయాడు. కానీ పోర్షియా డబ్బు నిరాకరించి బసానియో చేతిన గల ఉంగరం తానే ఇచ్చినది ఇవ్వమని, జ్ఞాపక చిహ్నంగా ఉంచుకుంటానని అన్నది. తన భార్యకు అపచారం అవుతుందని తెలిసి కూడా బసానియో ఆ ఉంగరాన్ని నిరాకరించలేకపోయాడు. అదేవిధంగా గుమాస్తా వేషంలో ఉన్న నెరిస్సా తన భర్త వద్ద నుంచి తన ఉంగరాన్నే బహుమానంగా పుచ్చుకున్నది. తర్వాత పోర్షియా, నెరిస్సా బెల్మాంట్కు వచ్చి తమ ఇల్లు చేరుకుని మామూలు దుస్తులు ధరించి తమ భర్తల రాక కోసం ఎదురు చూడసాగారు. కొద్దిసేపట్లోనే బసానియో యాంటోనియోను గ్రాషియానోను వెంటబెట్టుకుని వచ్చాడు. అతను తన మిత్రుడిని పోర్షియాకు పరిచయం చేసి న్యాయస్థానంలో జరిగిన సంఘటనలేవి ఆమెకు తెలియవనుకుని చెప్పసాగాడు. ఈలోపుగా నెరిస్సా గ్రాషియానోతో పోట్లాట పెట్టుకుని నా ఉంగరం ఎవతికిచ్చావు చెప్పు అని గద్దించసాగింది. పోర్షియా, ఏమిటర్రా కీచులాడుకుంటున్నారు అని అడిగింది. ముష్టి ఉంగరం కోసం నన్ను చూడండి ఎలా సాధిస్తున్నదో అన్నాడు గ్రాషియానో. అది ముష్టి ఉంగరమా? దాన్ని ఎవరికీ ఇవ్వనని ఈ ఉదయమే కదా ప్రమాణం చేశావు అన్నది నెరిస్సా. యాంటోనియోను కాపాడిన న్యాయవాది వెంట ఉండే గుమాస్తా అదే కావాలని పట్టుబడితే ఇచ్చాను తప్ప అన్నాడు గ్రాషియానో. అవును తప్పే, నేను నా భర్తకు ఉంగరంగా ఇచ్చాను. దాన్ని ఆయన ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇంకొకరికి ఇవ్వరు. కావలిస్తే ఆయన అడుగు అన్నది పోర్షియా గ్రాషియానోతో. ఇంకా నయం, ఆయన కూడా మీ ఉంగరాన్ని ఆ న్యాయవాదికి ఇచ్చారు, కావలిస్తే మీరే అడగండి అన్నాడు గ్రాషియానో. ఈ సంగతి వింటూనే పోర్షియా బసానియా పైన ఆగ్రహం నటిస్తూ సూటిపోటి మాటలు అనడం ప్రారంభించింది. ఇదంతా చూస్తూ యాంటోనియో, అయ్యా నేనెంత పాపిష్టిని, నా మూలంగా కదా మీరు ఇలా పోట్లాడుకుంటున్నారు అన్నాడు.
ఇంకొకసారి అయినా అలాంటి పని చేయవద్దని మీ మిత్రుణ్ణి హెచ్చరించండి, అయినదేదో అయింది అంటూ పోర్షియా తన ఉంగరాన్ని యాంటోనియోకి ఇచ్చింది. ఆ ఉంగరాన్ని బసానియో తీసుకుని చూసి నిర్ఘాంతపోయాడు. తర్వాత పోర్షియా నిజం చెప్పేసింది. యాంటోనియో తరపున వాదించిన న్యాయవాది పోర్షియాయేనని తెలిసి యాంటోనియో, బసానియో చాలా ఆశ్చర్యపడ్డారు. ఆ ఆనంద తరుణంలో మరొక శుభవార్త కూడా వచ్చింది. సముద్రంలో మునిగిపోయాయనుకున్న యాంటోనియో నౌకలన్నీ సరుకుతో రేవులో వచ్చి దిగాయి. ఈ కథ నచ్చినట్లయితే షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట ఐకాన్ని కొట్టండి.